అందరికీ నమస్కారం ఎస్వీకే టీవీ న్యూస్ కి స్వాగతం మంత్రి పొన్నం ప్రభాకర్ పై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కౌశిక్ రెడ్డి ఖబర్దార్ అంటూ డిసిసి అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత హెచ్చరించారు ఆదివారం రేకొండ గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ సింగరేణికి సంబంధించి బొగ్గు నుండి వచ్చిన బూడిద పరిమితికి మించి లారీలలో ఓవర్లోడ్ తో పోతుందని దానికి కారణం మంత్రి పొన్నమే అని అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కనీసం వ్యవస్థ మీద అవగాహన లేకుండా మాట్లాడడం చిగ్గుచేటని ఆయన మండిపడ్డారు అసలు సింగరెడ్డి బొగ్గు నుండి ఉత్పత్తి అయ్యే బూడిదకు టెండర్ కేంద్ర ప్రభుత్వం వేస్తుందని జాతీయ రహదారులకు బూడిదను ఉచితంగా పంపిణీ చేయాల్సి ఉంటుందని ఆ విషయం కూడా తెలియకుండానే మంత్రి ఆరోపణలు చేయడం తగదన్నారు కేంద్రానికి సంబంధించిన సింగరేణి సంస్థకు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కు సంబంధం లేని అంశాన్ని తనపై కావాలని కక్షపూరితంగా కౌశిక్ రెడ్డి అసత్యాలు మాట్లాడుతున్నాడని ఆయన ఆరోపించారు ఇప్పటికైనా వ్యవస్థ పైన అవగాహన పెంచుకొని మాట్లాడాలని హితవు పలికారు లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ వెంటనే చర్యలు చేపట్టాలని ఆయన కోరారు కాంగ్రెస్ నాయకులపై ఎవరు అసత్య ఆరోపణలు చేసినా లీగల్ సెల్ చర్యలు చేపడితే మరోమారు అసత్య ఆరోపణలు చేయకుండా ఉంటారని ఆయన తెలిపారు బడుగు బలహీన వర్గాల నాయకుడైన పొన్నం ప్రభాకర్ పై పదే పదే కక్షపూరితమైన వ్యవహార శైలితో కౌశిక్ రెడ్డి మాట్లాడే తీరు భాష తెలంగాణ సమాజం తలదించుకునేలా చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ కు వెంటనే క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు ఈ సమావేశంలో మాజీ ఉప సర్పంచ్ మోరా ప్రవీణ్ కుమార్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు గొడిశాల సుభాష్ బూత్ కన్వీనర్లు దొడ్ల రమణారెడ్డి పరుపాటి జైపాల్ రెడ్డి నాయకులు సిద్ది రాజ్ కుమార్ పిట్టల తిరుపతి దొడ్ల వెంకటరెడ్డి పల్లె శంకర్ మహ్మద్ షరీఫ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు కొండం ప్రభాకర్ గారి మీద హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యక్తం చేసినాడు దీన్ని మేము నిరసిస్తున్నాం గర్హిస్తున్నాం ఖండిస్తున్నాం బడుగు బలహీన బిడ్డ కొండం ప్రభాకర్ గారు మంత్రి అయినందుకు ఓల్చుకోలేని వ్యక్తి కౌశిక్ రెడ్డి నీ గత ప్రభుత్వ హయంలోనే ఎన్టీపీ నుంచి ఖమ్మం వరకు బూడిద వెళ్ళే టెండర్ వచ్చింది ఆ టెండర్ నువ్వు హుజరాబాద్లో లారీలు ఆపి రవాణా శాఖ మంత్రి రోజు యాభై లక్షలు కమిషన్ వస్తుంటున్నావు నీకు సిగ్గుందా ఫస్ట్ ఆ టెండర్ ఎప్పుడైంది ఏ ప్రభుత్వంలో అయింది ఆ టెండర్ కేంద్ర ప్రభుత్వంతో టెండర్ అవుతుంది అది నువ్వు మనిషిపోయి అనారోితంగా నువ్వు పెరిగినవు తప్పగా బుద్ధి మోకాల్లో ఉంది ఇది సిగ్గు తెచ్చుకో నువ్వు మరి తెలిసి మాట్లాడుకో కౌశిక్ రెడ్డి కబర్దార్ ప్రభాకర్ గారు రోజు యాభై లక్షల కమిషన్ వస్తుంటున్నావే సిగ్గుందా నీకు సిగ్గుందా కాంగ్రెస్ పార్టీ పట్టిన ప్రశ్నిస్తా ఉన్నాం ఏ రకంగా వస్తే రోజు యాభై లక్షలు అది కేంద్ర ప్రభుత్వం బూడిద అనేది టెండర్లతో ప్రకారం జరుగుతుంది ఎవరో ప్రైవేట్ సంస్థ టెండర్లు దక్కించుకున్నది దక్కించుకున్న సంస్థ ఈరోజు ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వరకు అంటే వయ హుజరాబాద్గా మీదుగా వెళ్ళే లారీలను ఆపి ఈరోజు నువ్వు అనాలోచిత ఆరోపణలు చేస్తున్నావు ఈ ఆరోపణలు సరికాదని ఇంకొకసారి మా పడుగుల బిడ్డ కొండం ప్రభాకర్ మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఊరికిచ్చుకొడతాం బిడ్డ ఊరుకునే ప్రసక్తే లేదు ఒకటి చూసినాం రెండు చూసినాం అనే విద్యార్థి దశ నుంచి రాజకీయ వచ్చినోడు ఇంతవరకు మత్త లేకుండా అవినీతి ఆరోపణలు లేకుండా రాజకీయ జీవితంలో కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఎక్కడైనా పోటీ చేసే గెలవల సత్తా ఉన్న నాయకుడు అందుకే ఉస్నాబాద్ గడ్డ కచ్చి ఉస్నాబాద్ గడ్డ నుంచి అసెంబ్లీకి ఎనికైన వ్యక్తి నువ్వు ఆయన విమర్శించే స్థాయి పొన్నం ప్రభు నువ్వు అన్నా అన్న అన్నా అన్న అని తిరిగిన వ్యక్తి నువ్వు ఆయన గురించి నువ్వు మాట్లాడే స్థాయి ఒక్కసారి నువ్వు నువ్వు ప్రశ్నించుకో ఇటువంటి అసందర్భ అసత్య ప్రచారాలు మానుకోవాలని పితూ పలుకుతూ ఇంకొకసారి కబర్దార్ బిడ్డ కౌశిక్ రెడ్డి నీరా ఆరోపణ చేస్తే కరీంనగర్ పార్లమెంట్ ప్రజలే కాదు యావత్ బడుగురు ప్రజలు ఉరికించుకుంటారు బిడ్డ త